మటన్ పీస్ ఎలా ఉడికిందో చూద్దాం. ఓ అయ్యో బాబోయ్, దూది ముక్క. ముప్పై సంవత్సరాల కిందట ఇలాంటి బండి మీద ఈ హోటల్ సుబానీ బిర్యానీ రన్ చేశారంట. నవ్వులుతుంటే సౌండ్ వినబడిందా కరకరలాడుతూ? హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు మనం గుంటూరులో ఫేమస్ అయిన సుబానీ హోటల్కి వచ్చామన్నమాట. అయితే గుంటూరులో కాదు, భీమవరంలో వచ్చాం. ఇది ఒరిజినల్ గుంటూరులో ఏదైతే సుబానీ హోటల్ ఉందో సేమ్ వాళ్ళదే అనమాట. ఇక్కడ ఇంకోటి పెట్టారు. అయితే ఎప్పుడు ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో ఈ రోజు కుదిరింది. వీళ్ళదే ఇంకో బ్రాంచ్ కూడా పెట్టారు ఇక్కడ మనకి జువ్వలపాలెం రోడ్లో. అయితే ప్రస్తుతానికి లోపల మేకింగ్ అదంతా జరుగుతుంది, ఎలా చేస్తున్నారు ఏంటో చూసి దాని తర్వాత ఫుడ్ కూడా టేస్ట్ చేద్దాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో ఆల్రెడీ ఇక్కడ మేకింగ్ స్టార్ట్ అయిపోయింది. అసలు ఈ మధ్యలోకి వెళ్తుంటే ఆ వేడి సెగ తెలుస్తుంది అనమాట. మొత్తం కూడా వీళ్ళు ఇలాగ కట్టి పొయ్యిల మీదే కుకింగ్ జరుగుద్ది. ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ బిర్యానీ రెడీ అయిపోయింది, దమ్ పెట్టేశారు. కింద ఏవైతే కట్టి పొయ్యిలు ఉంటాయో ఆ కట్టి పొయ్యిలు బొగ్గులు అన్నీ తీసుకొచ్చి పైన దమ్ అవుద్ది అనమాట. పైనుంచి ఏదైతే రైస్ ఉందో అది కూడా పర్ఫెక్ట్ కుక్ అవుద్ది. ఇక్కడ చూసుకుంటే మనకి కట్ట కూడా రెడీ అవుతుంది. కట్ట ఎంత మరుగుతే అంత రుచిగా ఉంటుంది అనమాట. బేసిక్గా గుంటూరు విజయవాడ స్టైల్ బిర్యానీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కట్ట గోంగూరతో పక్కా తినాలి. బాబోయ్ సెగొచ్చేస్తుంది కొంచెం వెనక్కి. ఆ కట్ట వేసుకుని ఆ రైస్లో కలుపుతూ తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ ఎలివేట్ వేరే అవుద్ది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు నాకు ఆ స్టైల్ బిర్యానీ, ఆ గుంటూరు విజయవాడ సరౌండింగ్స్లో ఏదైతే బిర్యానీ ఉంటుందో చాలా ఇష్టం అని చెప్పేసి. ఇంకా మనకి చికెన్ రెడీ అవుతుంది. చికెన్ దమ్ వేస్తారు ఇప్పుడు. ఆ దమ్ ఎలా వేస్తున్నారు ఏంటనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసరికి చికెన్కి ఏదైతే ఆ మసాలాలు అవన్నీ ఉంటుందో అంతా కుక్ అవుతుంది అనమాట. మన దగ్గర వైట్ కలర్లో ఉంటుంది కదా బిర్యానీ, పాలు పాలు వేసి కుక్ చేస్తామా?
ఉమ్. ఆ, పాలు వేస్తాం.
పాలు వేయడం వల్ల అలా వైట్ వస్తుందా?
అవును అవును అవును.
ఓకే, మనకి ఆ చికెన్కి సంబంధించిన మసాలాలని కుక్ అయిపోయినాయి అంట. ఇప్పుడు రైస్ వేసేస్తారన్న అందులో?
బాయిల్ చేసిన రైస్ వేస్తాం.
ఓకే
సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ ఇది అంతా.
okay, already seventy percent separate cook చేస్తాం.
ఆ, ఇప్పుడు థర్టీ పర్సెంట్ దమ్ములో వచ్చేస్తాం.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ రైస్ వేసేసి మొత్తం కలిపిన తర్వాత డైరెక్ట్ ఇంకా బొగ్గులు తీసుకెళ్ళి పైన వేసేస్తారా?
ఆ, పైన వేసేస్తాం.
ఓకే ఓకే, ఇదేంటి ఎసరు నీళ్ళు వేస్తున్నాం అందులో మళ్ళీ?
ఆ, దానికి సరిపడా నీళ్ళు వేసుకున్నాం.
Okay okay, super. అన్న ఏం బిర్యానీ అన్న?
చికెన్ బిర్యానీ అండి.
చికెన్ బిర్యానీ. ఇప్పుడు చికెన్ బిర్యానీ పైన నెయ్యి వేస్తున్నారు అనమాట.
ఆల్రెడీ ఒక కిలో నెయ్యి పడిద్ది ముందుగానే.
ఆల్రెడీ నెయ్యి పడింది, మళ్ళీ పైన వేస్తారా?
ఆ, పడిద్ది, పైన వేస్తాం.
ఓకే, పీసులు అన్నీ కింద ఉంటాయా?
ఆ, మొత్తం కింద ఉంటాయి.
ఆహా, ఓకే ఓకే, ఇంక రెడీ అయిపోయింది. ఇంక ఇది సర్వ్ చేసేచ్చా కస్టమర్కి?
ఆ, ఇంక సర్వ్ చేస్తాం అంతే.
మటన్ దమ్ బిర్యానీ కూడా రెడీ అయిపోయిందంట, ఇప్పుడే దమ్ తీశారు.
ఓ కాసేపు ఇక్కడ ఉంటేనే ఎంత వేడి వచ్చేస్తుంది అసలు. చెఫ్లు నిజంగా చాలా గ్రేట్. అసలు మనకి అంత టేస్టీ ఫుడ్ ఇస్తున్నందుకు అసలు వాళ్ళు ఎంత వెనక్కి ఎంత కష్టపడుతున్నారు అనేది కిచెన్ లోపలికి వెళ్తే మాత్రమే తెలుస్తుంది. ఆ వేల్లో అయ్యి బాబాయ్ ఒక్క రెండు నిమిషాలు మనం ఉండలేకపోతున్నాం, అలాంటిది గంటలు గంటలు ఇక్కడ ఉండి అలా కుక్ చేస్తున్నారంటే మామూలు విషయం కాదు. చెఫ్లు చాలా గ్రేట్. ముప్పై సంవత్సరాల కిందట ఇలాంటి బండి మీద ఈ హోటల్ సుబానీ బిర్యానీ రన్ చేశారంట. దాని రెప్లికా మూలాలు మర్చిపోకూడదు అంటారు కదా, దాన్ని గుర్తుగా ఇలా పెట్టుకున్నారు రెస్టారెంట్ బండి మీద. ఇక్కడ సుబానీ ఒరిజినల్ బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో ప్రతి బ్రాంచ్కి ముందు ఇలా ఒక బండి పెడతారనమాట. కాసేపు ఆగితే ఇక్కడ మొత్తం ఆల్రెడీ పలావులు వచ్చేస్తాయి. ఫ్రై పీస్ పలావులు, చిన్న చిన్న రైస్తో పలావులు అవన్నీ పెట్టేస్తారనమాట. ఈయనే సుబానీ గారు, ఈయనే స్టార్ట్ చేశారనమాట ఈ రెస్టారెంట్లన్నీ. ఇది మటన్ ధనియా సూప్ అంట. బేసిక్గా ఈ సూపులు స్టార్టర్లు అన్నీ కూడా కొత్త బ్రాంచ్ ఏదైతే ఉందో జువ్వలపాలెం రోడ్డు ఆదిత్య కాలేజీ పక్కనే ఉంటుంది అనమాట, అక్కడ దొరుకుతాయి. ఇక్కడ ఓన్లీ కిచిడి బిర్యానీలు, ఫ్రైలు దొరుకుతాయి. ఇదేమో మటన్ ధనియా సూపు, మటన్ పీసులు వేశారు. ఇదిగోండి ఇలాగా బోన్ బోన్ వేశారు, మటన్ బోను. టేస్ట్ చూద్దాం. ఓ చాలా స్పైసీగా ఉంది, ఫ్లేవర్ చాలా బాగుంది. మటన్కి కూడా మరీ బొయ్కులు కాకుండా దాని మీద లైట్గా మీట్ ఉందన్నమాట. టేస్ట్ అయితే పర్ఫెక్ట్ ఉంది. దీని కాస్ట్ నూట ముప్పై తొమ్మిది రూపాయలు. ఈ స్టార్టర్ పేరు లెమన్ చికెను. దీని టేస్ట్ చూద్దాం. పేరు తగ్గట్టే పుల్లగా ఉంది. పైన చికెన్కి ఆ కోటింగ్ కూడా ఎక్కువ లేదనమాట, చాలా లైట్ కోటింగ్ ఉంది లేయర్ పైన. టేస్ట్ బాగుంది, బాగా పుల్లగా ఉంది. అన్నీ అలా ఇరిగితే లోపల పన్నీరు, పైన వచ్చేసరికి కోటింగ్ అనమాట. టేస్ట్ చూద్దాం. పైన కోటింగ్ అయితే చాలా క్రంచీగా ఉంది. అది దీని మీద చాట్ మసాలా అనేది ఏదో జల్లారు కదా, మంచి ఫ్లేవర్, అంతా పర్ఫెక్ట్ ఉంది. వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే ఇది పక్క ట్రై చేయొచ్చు ఈ స్టార్టర్. ఈ స్టార్టర్ పేరు చికెన్ మురుమురా అంట. చికెన్తో పాటు ఇలాగ బాయిల్డ్ ఎగ్ని సన్నగా తురిమి అవి కూడా వేశారు. ఈ మధ్యలో ఏంటి ఇవి నూడిల్స్ అనుకుంటే ఈ మధ్యలో చాలా కొత్తగా ఉంది, చాలా కొత్త స్టార్టరు. కానీ ముందు తిన్న రెండు స్టార్టర్ల కన్నా ఇది ఇంకా బాగుంది, చాలా కొత్తగా ఉంది. కొత్తగా స్టార్టర్ని ఎవరన్నా ట్రై చేయాలి, రెగ్యులర్ స్టార్టర్లు తిని బోరు కొట్టిందంటే ఇది ట్రై చేయండి, బాగుంది.
నెక్స్ట్ ఈ స్టార్టర్ పేరు వచ్చేసరికి క్యాండీ చికెన్ అంట. నిజంగా క్యాండీ షేప్లోనే ఉందన్నమాట. ఇలాగ ఐస్ క్రీమ్ పొలలాగా ఇచ్చారు, చాలా బాగుంది. కొత్తగా ఉన్నాయి ఇక్కడ స్టార్టర్లు కొన్ని. దీని టేస్ట్ చూద్దాం. చాలా గట్టిగా పట్టుకుని ఉందిరా అలాగా, ఏదో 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 పేరుకి అలా గుచ్చినట్టు కాకుండా. నవ్వులుతుంటే సౌండ్ వినబడిందా? కరకరలాడుతూ చాలా కరకరలాడుతుంది. పర్ఫెక్ట్ ఉంది. చికెన్ని బాగా కీమా కింద చేసి దగ్గర చూడు, బ్రెడ్ అది మొత్తానికి ఏదో చేశారు మాయ. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, హైలైట్ ఉంది. మస్ట్ ట్రై ఐటమ్ ఇక్కడికి వచ్చారంట. ఇంకా మెయిన్ కోర్స్లోకి వెళ్ళిపోదాం. మెయిన్ కోర్స్లో బిర్యానీతో పాటు ఇంకేమి ఇచ్చారంటే ఇక్కడ ఇదేమో గోంగూర, ఇది వచ్చేసరికి పెరుగు చట్నీ, ఇదేమో స్టార్ ఐటమ్ కట్ట, ఇదేమో చికెన్ షేర్వా అనమాట. లోపల చికెన్ పీసులు కూడా ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి. ఇదిగోండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ కిచిడీ టేస్ట్ చూద్దాం మనం. రైస్ క్వాంటిటీ చూడండి ఎంత ఇచ్చారో. దీని కాస్ట్ నూట పది రూపాయలు. అందులోకి కాంప్లిమెంటరీగా ఇలా లివర్లు ఇచ్చారనమాట. రైస్ బాస్మతి రైసే కిచిడీలోకి వాడారు వీళ్ళు. సేమ్ బిర్యానీ రైస్ ఫ్లేవర్ వచ్చింది. వెజిటేరియన్స్ పీసులు లేకుండా ఉంటే వెజ్ వాళ్ళకి ఇస్తారంట. టేస్ట్ బాగుంది. సెమీ రోస్ట్ అనమాట. నాకు లివర్ చాలా ఇష్టం. ఇలా ఎంతమందికి ఇష్టము? చికెన్ది, మళ్ళీ మటన్ తిన్నాను నేను, ఓన్లీ చికెన్ది మాత్రమే తిన్నాను. అబ్బా అదిరిపోయింది. ఊరు నూట పది రూపాయలకి ఎంత ఇస్తున్నారంట, పర్ఫెక్ట్. కిచిడీలోకి కాంబినేషన్గా ఇలాగా జాయింట్ చెప్పాను అనమాట. అసలు ఎంత ఉందో చూడండి ఈ పీసు. దీని టేస్ట్ చూద్దాం. మొత్తం అంతా పట్టుకుని తినలే కానీ బా బాబా పక్కా ట్రై చేయండి. నెక్స్ట్ చికెన్ దమ్ బిర్యానీ ఫుల్ తీసుకున్నాం. ఇందులో మొత్తం ఒకటి రెండు మూడు పీసులు వచ్చినాయి అనమాట. జాయింట్ చూడండి ఎంత ఉందో. ఇందులో మెయిన్ ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు చూసి కొంతమంది ఏంట్రా మీ బిర్యానీలో టమాటా ఉందంటారు. ఇక్కడ ఆంధ్రాలో కొంతమంది టమాటాలు వేస్తారు మాయా. అయితే దీని టేస్ట్ చూద్దాం. పీస్ చూడండి ఎలా ఉడికిందో. ఒక పీసు బా అలా అలా ముట్టుకోగానే ఇరిగిపోయింది. ఆ పీస్ని ఇంకా రైస్లో పెట్టి టేస్ట్ చూద్దాం. మైల్డ్ స్పైసీ, మన కారం స్పైసీ ఎక్కడ తగలదు. ఏవైతే ఆ మసాలాలు ఉంటాయో యాలక్కాయలు ఇవన్నీ వాటి నుంచి దిగిన ఘాటు మాత్రమే లైట్గా తెలిసిందే. పీస్ కూడా వైట్గా ఉంది కదా సప్పగా ఉంటుందేమో అన్న అని అనుకోద్దు మీరు. లోపల కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది. గుంటూరులో సుబానీలో తిన్నప్పుడు టేస్ట్ ఎలా అయితే అనిపించిందో ఇక్కడ కూడా అలానే ఉంది. పర్ఫెక్ట్ ఉంది, మస్ట్ ట్రై. దీని కాస్ట్ రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, ఫుల్ పైసా వసూలు క్వాంటిటీ అయితే. ఇందులో కట్టా కూడా ట్రై చేద్దాం అనమాట వేసుకుని. వేడి వేడిగా ఇందాకే దిగిందనమాట కట్ట. ఇక్కడ వేద్దాం. ఇది క్వాంటిటీ ఎంత వచ్చిందంటే ఈజీగా ఒక నార్మల్గా తినేవాళ్ళు ఇద్దరు తినేచ్చు దీన్ని. ఎంత బలంగా తిన్నా ఒకరికి ఎక్కువ అయిపోద్ది క్వాంటిటీ. ఇదిగోండి ఇది కట్టాలో ఆనపకాయ, చాలా వేడిగా ఉంది.
ఎప్పుడైతే కట్టా కలిపానో ఫ్లేవర్ ఇంకా ఎలివేట్ అయింది. కట్టాతో మాత్రం మస్ట్ ట్రై, అదిరిపోయింది. లైట్గా పుల్లగా ఉంది, ఫుల్ ఫ్లేవర్తో కట్టాతో మాత్రం మస్ట్ ట్రై. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మటన్ బిర్యానీ. మటన్లో కూడా మూడు పీసులు వేశారు. ఇదిగోండి ఆ మటన్ పీస్ ఎలా ఉడికిందో చూద్దాం. ఓ అయ్యో బాబోయ్, దూది ముక్క దూది ముక్క ఉన్నట్టే ఉంది, చాలా మెత్తగా ఉంది. ఆ మటన్ పీస్ని ఆ రైస్లో పెట్టి టేస్ట్ చూద్దాం. చికెన్ రైస్కి మటన్ రైస్కి కంప్లీట్ డిఫరెంట్, సంబంధం లేదు ఫ్లేవర్ అయితే. అసలు మటన్ పీస్ అయితే చాలా మెత్తగా ఉంది మాయా. అది మటన్ ఒక రకమైన వాసన వస్తుంది కదా సార్, ఆ స్మెల్ అస్సలు లేదు. పర్ఫెక్ట్ కుక్ అయింది. అలా పడిపోతుంది చూడండి, చాలా మెత్తగా లేయర్ లేయర్ల కింద వచ్చింది అనమాట మటను. ఏ లేయర్కి ఆ లేయరు. Must try mutton. దీని కాస్ట్ వచ్చేసరికి ఫుల్ ఐదు వందల పాతిక రూపాయలంట. ఈజీగా ఇద్దరికి సరిపోద్ది. ఇందులో గోంగూర వేసుకుని టేస్ట్ చూద్దాం. గోంగూర వేద్దాం. ఈ టైప్ బిర్యానీలో పక్కా గోంగూర కట్టతో మాత్రం ట్రై చేయాలి. ఆ గోంగూర బాగా కలుపుదాం. కలిపి పక్కనే మటన్ పీస్ ఉంది కదా, మటన్ పీస్ కూడా పెట్టి టేస్ట్ చూద్దాం. అదిరిపోయింది గోంగూర, పుల్లగా చాలా బాగుంది. ఎవరైతే గోంగూరతో ఇప్పుడు దాకా ఇలాంటి బిర్యానీ తినలేదో వాళ్ళు ఏంటి అని అనుకుని ఉండొచ్చు. ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా గోంగూర కలుపుకుని ఆ రైస్లో. గుంటూరు దాకా వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడ నుంచి చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి ఇక్కడ. పర్ఫెక్ట్ ఉంది. అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.